Digital arrest అంటూ సైబర్ గ్యాంగ్స్ రెచ్చిపోతున్నాయి. తాజాగా తమ కుటుంబంలోనూ ఇలాంటి మోసం బారిన ఒకరు పడ్డారని హీరో నాగార్జున చెప్పడంతో ఈ కేటుగాళ్లు ఏ స్థాయిలో రెచ్చిపోతున్నారో అర్థమవుతోంది. అసలు ఎవరూ ఊహించని పద్ధతిలో మోసాలకు పాల్పడుతున్న సైబర్ క్రిమినల్స్ని అడ్డుకోవాలంటే అప్రమత్తతే ఆయుధం. లేదంటే లక్షలకు లక్షలు, ఒక్కోసారి కోట్లకి కోట్లు కూడా పోగొట్టుకోవాల్సి వస్తోంది.
Digital arrest పేరుతో మోసాలు, సెలబ్రిటీలు, పొలిటీషియన్లు అందరూ టార్గెట్టే. ఆదమరిచి ఉండటమే కాదు, అప్రమత్తంగా ఉన్నా తప్పని బెడద. సైబర్ క్రిమినల్స్ దృష్టి పడాలే గాని ఎవరినీ స్పేర్ చేయడం లేదు. తాజాగా తమ కుటుంబంలోనూ ఒకరు ఇలాంటి ఫేక్ డిజిటల్ అరెస్టు బారిన పడినట్లు నటుడు నాగార్జున తెలపడంతో చాలామంది షాక్కి గురయ్యారు.
I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about six months back seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు.
నిజానికి ఇందులో షాక్కు గురవ్వాల్సిన పనేం ఉండదు. దొంగలకు, ఫ్రాడ్గాళ్లకు అవతలోళ్ల హోదా, స్థాయి అడ్డే కాదు, అలానే లెక్క కూడా ఉండదు. మోసపోయేలా వ్యవహరించడం, అవతలి వారి నుంచి సొమ్ము కాజేయడమే వీరి నైజం. ఇందులో వయస్సు, కులం, మతం, ప్రాంతం తారతమ్యమే లేదు. దోచుకోవడమొక్కటే ఎజెండాగా ఈ సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతుంటారు. హీరో నాగార్జున కుటుంబం సంగతి అలా ఉంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన ఇద్దరు ప్రజాప్రతినిధులు కూడా ఇలాంటి సైబర్ నేరాలకు మోసపోయారు. తాజాగా బెంగళూరుకి చెందిన ఓ వృద్ధురాలి నుంచి ఏకంగా ముప్పై రెండు కోట్ల వరకు సొమ్ము కాజేశారు. ఉమారాణి అనే ఈ యాభై ఏడేళ్ల మహిళకి ముందు సీబీఐ నుంచి కాల్ చేస్తున్నట్లు నటించారు. ఆమెకి కొన్ని పార్సిల్స్ వచ్చాయని, అందులోని క్రెడిట్ కార్డులతో మోసాలు జరుగుతున్నాయని, దానికి ఆమె కారణమని బెదిరించారు. మెల్లగా తమ గ్రిప్లోకి తెచ్చుకుని ఆమె బ్యాంక్ అకౌంట్ల నుంచి డబ్బులను ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. దానికి వారు చెప్పిన కారణం ఆమె బ్యాంక్ అకౌంట్లను చెక్ చేయాలని, దానికోసం ఆమె బ్యాంక్ అకౌంట్ నుంచి మరో అకౌంట్కి డబ్బు పంపితే కుదురుతుందని నమ్మబలికారు. అసలు ఇదే కాదు, ఇంకో తరహా మోసాల్లోనైనా మన బ్యాంక్ అకౌంట్ల నుంచి ఇంకో అకౌంట్కి ట్రాన్స్ఫర్ చెయ్యమన్నారంటేనే అది మోసంలో భాగమని గుర్తించాలి. అలానే డిజిటల్ అరెస్ట్ అనే పదమే ఎక్కడా మన చట్ట వ్యవస్థల్లో లేదు. అయితే ఎంత చదువుకున్నా, వ్యవహార జ్ఞానం ఉన్నా సరే వారిని కూడా బురిడి కొట్టించేలా రకరకాల పద్ధతుల్లో మోసపుచ్చడంలో ఈ సైబర్ క్రిమినల్స్ సిద్ధహస్తులు. ఇప్పుడు ఈ మోసపోయిన ఉమారాణి వ్యవహారంలో ఈ డబ్బుల ట్రాన్స్ఫర్ దాదాపు ఆరు నెలలుగా సాగింది. తిరిగి వెనక్కి పంపుతామంటూ ఎప్పటికప్పుడు వాయిదా వేస్తుండగా చివరికి మోసం గ్రహించిన బాధితురాలు బెంగళూరు పోలీసులను ఆశ్రయించింది.
ఇంకా ఇలాంటి కేసులు దేశవ్యాప్తంగా బోలెడు రోజూ జరుగుతుండగా బయటికి వస్తున్నవి చాలా కొన్ని. అందుకే పోలీసులు అసలు సైబర్ లింకుల జోలికి పోవద్దని హెచ్చరిస్తున్నారు.